మీకు Gmail అకౌంట్ ఉండి అందులో వేలాది mails ఉన్నప్పుడు లేదా కొన్ని ఇంపార్టెంట్ mails ఉన్నప్పుడు ఒకవేళ మీ పర్టికులర్ అకౌంట్ని ఏమన్నా హ్యాకర్ హ్యాక్ చేయడం ద్వారా లేదా పొరపాటున మీరే మెయిల్స్ని డిలీట్ చేసి ఉంటే కనుక వాటిని తిరిగి తెచ్చుకునే అవకాశం ఉంది. సో ఒకవేళ మీకు mails వెళ్ళిన వెంటనే ఇమీడియట్లీగా గూగుల్ని కాంటాక్ట్ చేస్తే కనుక google ఒక సపోర్ట్ ఫామ్ని మనకు అందిస్తూ ఉంది. సో ఇక్కడ మీరు చూస్తే కనుక support dot google dot com mail contact అని చెప్పేసి అని ఒక ఫామ్ అనేది అవైలబుల్ అవుతుంది. ఈ ఫామ్లో my messages have gone missing అని చెప్పేసి అని ఉంటుంది. దాంట్లో మీ మెయిల్ ఐడిని, అలాగే మీ Gmail యూజర్ నేమ్ని, అలాగే మీ ప్రాబ్లం ఏంటి, అన్ని మెసేజ్లు డిలీట్ అయినాయా లేకపోతే రీసెంట్ మెసేజ్లు మాత్రం డిలీట్ అయినాయా, లేదా ఒక పర్టికులర్ లేబుల్స్కి సంబంధించిన mails డిలీట్ అయినాయా, ఇలాగ మనం లేదా ఓన్లీ అటాచ్మెంట్స్ మాత్రమే డిలీట్ అయినాయా అన్నది స్పెసిఫై చేసి, అలాగే when did you first notice the message అంటే ఇలాగ మనం మెసేజ్ డిలీట్ అయిన విషయం ఫస్ట్ ఎప్పుడు గమనించామన్నది కూడా మనం డేట్ని సెలెక్ట్ చేసుకొని, అలాగే పాపు ఐమ్యాప్ వంటి యాక్సెస్ అంటే అవుట్లుక్ వంటి కాన్ఫిగర్ చేస్తుంటే కనుక ఆ డీటెయిల్స్ కూడా మనం ఎంటర్ చేసి, అలాగే మన ప్రాబ్లం యొక్క డిస్క్రిప్షన్ కొంత టైప్ చేసేసి సబ్మిట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక google సపోర్ట్ టీము ఇమీడియట్గా మన మెయిల్ బాక్స్ని అబ్జర్వ్ చేసేసి దాంట్లో ఏదన్నా డిలీట్ అయిన mails ఉంటే కనుక restore చేసే అవకాశం ఉంటుంది. సో mails పోయిన వెంటనే భయపడాల్సిన పని లేదు. ఇమీడియట్లీగా మనం ఈ ఫామ్ను సబ్మిట్ చేస్తే కనుక పోయిన mails తిరిగి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.